కూటమి అభ్యర్థి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ విజయానికి అహర్నిశలా కృషి చేసిన జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పుట్టినరోజు వేడుకలు కామరాజుపేట గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేయబోయే జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ అడప వెంకట్రావు, సొసైటీ చైర్మన్ పిడుం సతీష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి తుమ్మలపల్లి రమేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గుల్లంపూడి ఆనంద్ మీడియాతో మాట్లాడారు.
జగ్గంపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారు పుట్టినరోజు సందర్భంగా కామరాజుపేట నూతనంగా ఏర్పాటు చేయబోయే జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఈ కేక్ కటింగ్ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ అల్పా వెంకట్రావు గారు, అలాగే సొసైటీ చైర్మన్ పిడి సతీష్ గారు రావడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తున్నాను. ఇవాళ మనం మాట్లాడుకోవాల్సింది ఇంపార్టెంట్ గా మన సర్పంచ్ గారి గురించి కూడా మాట్లాడవలసిన బాధ్యత నాపై ఉంది. ఎందుకంటే ఏదైనా అధికారం వచ్చాకైనా, ఏదో విజయం సాధించాకన్నా ఏ వ్యక్తికైనా అహంకారం, గర్వం అనేది ఉంటది. కానీ ఈ రోజుకి 3 సంవత్సరాలు అవుతుంది గెలిచి, ఈ రోజుకి కూడా గెలిచిన గర్వం మాట పక్కనెట్టండి. చిన్న పిల్లలాగా ఎనీ టైం కామరాజుపేట పంచాయతీలో ఆ వర్గం ఈ వర్గం లేకుండా ప్రతి వర్గానికి అందుబాటులో ఉన్న ఏకైక వ్యక్తి మన సర్పంచ్ గారు అని తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు అందరం జనసేన పార్టీ అందరం ఈ వెనకాల ఉన్నామంటే అది ఆయన ఒక్క మంచితనం వల్లనే సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే కాదు, రానున్న రోజుల్లో కూడా అడప వెంకట్రావు గారి కోసం మన జన సైనికులంతా ఏం చేయలేకైనా సిద్ధంగా ఉంటామని మరొక మాట తెలియజేస్తున్నాను. అలాగే ఇంకో వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి మనం. మన సొసైటీ చైర్మన్ గారు కొత్తపల్లి చలపరెడ్డి సుబ్బారావు గారి ఆశీస్సులతో ఎక్కడో ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళిపోయిన సతీష్ గారిని ఒక సొసైటీ రెండో వార్డు నెంబర్గా నుంచోబెట్టి సొసైటీ రెండో వార్డు విజయం సాధించి సొసైటీ చైర్మన్ గా జనపరెడ్డి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో సొసైటీ చైర్మన్ గా నియమించబడ్డారు. ఇప్పటికే వరుసనే 3 సార్లు రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఒక్కసారి గెలిచి 3 సార్లు గెలిచిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇది ఒక అతి చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి వరుసనే 3 సార్లు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక పిడి సతీష్ గారని మన సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఎంతమంది శివరాంపట్నం గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఈ రోజు మనం ఇంత కార్యక్రమం ఘనంగా చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. మరొక మారు మన సర్పంచ్ గారికి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆయన ఇంకా రానున్న రోజుల్లో మన గ్రామ అభివృద్ధికి మనం ఏది ఆశించకుండా గ్రామ అభివృద్ధికి జయంగా పనిచేయాలని మరొకసారి మనం చేస్తున్నాను.